5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. టీటీడీలో జరిగిన అక్రమాలను చిట్టా బయటపెట్టిన విజిలెన్స్ అధికారులు. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో అందరూ పవిత్రంగా భావించే tirumala tirupati దేవస్థానంలో కూడా ఇంత అవినీతి జరుగుతుందా, ఇన్ని అక్రమాలు చేయొచ్చా? అఫ్కోర్స్ చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ స్వామివారి దాంట్లో కూడా దైవంగా భావించే వెంకటేశ్వర స్వామిని అక్కడ ఏదైతే అందరికీ మరి అంత పవిత్రంగా భావించే స్థలంలో కూడా ఇట్లాంటి అవినీతులు చేస్తున్నారు అంటే, సాధారణంగా ఎవరైనా చెప్పులు వేసుకెళ్ళటానికి మహాపాపం అని చెప్పేసి భావించి వెళ్తారే, మరి అటువంటిది ఇన్ని అవినీతి అక్రమాలు చేయొచ్చు అని చెప్పేసి ఎలా అనుకుంటారండి? ఈరోజు ఏ వారం? శనివారం. స్వామివారికి ఇష్టం. సో అందరూ కూడా శనివారం వెంకటేశ్వర స్వామిని అంటే అఫ్కోర్స్ ప్రతిరోజు కొలుస్తారు, అది వేరే. శనివారంలో కొంచెం ప్రత్యేకత ఉంటుంది. సో ఆ విధంగా శనివారం మాత్రం ఖచ్చితంగా స్వామివారి ఆలయాన్ని దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. సో అటువంటి రోజున నేను ఇటువంటి వార్త చెప్పడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఈ విజిలెన్స్ అధికారులు బయటపెట్టిన కుట్ర కోణాలు గనక మనం గనక గమనిస్తే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో మీరు గమనించండి, ఇక్కడ గత ప్రభుత్వ హయాంలో కోవిడ్ వచ్చింది, కోవిడ్ వచ్చింది, మేమేం చేద్దామన్నా కోవిడ్ అడ్డం ఉంది, అయినా సరే మేము బాగా పరిపాలించామని చెప్పేసి అంటున్నారు కదా. సో ఇక్కడ కూడా వర్తిస్తుందిగా ఆ కోవిడ్ అనేది. 2020 అలాగే 2021లో కోవిడ్ వచ్చింది. సో వచ్చిన 3 నెలలైనా కానీ దానికి సంవత్సరాలు సంవత్సరాలు ఆపాదించేస్తున్నారు కాబట్టి మరి ఇక్కడ కూడా అది కూడా వర్తిస్తుందిగా. మరి ఇక్కడ చూడండి, ప్రతిరోజు 237 బ్రేక్ దర్శనాలకు ప్రతిరోజు అంటే సుమారుగా లక్ష, ఏది సంవత్సరానికి 1,00,000 బ్రేక్ దర్శనాలు అంటే ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని లక్షలు. ఇక్కడ పోనీ 3 సంవత్సరాలు కోవిడ్ 2 సంవత్సరాలు తీసేస్తే పోనీ అది కూడా కలుపుదాం. సో ఏడాదికి 1,00,000 మందికి బ్రేక్ దర్శనాలు. అలాగే 300 రూపాయల టోకెన్లు ఉంటాయి కదా టికెట్లు, అవి రోజుకు 1000 నుంచి 1500. ఇలా మామూలుగా ఇట్లా కాకుండా మళ్ళీ చైర్మన్ గారని, ఈఓ గారని, వాళ్ళని వీళ్ళని, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కలిపి 7000 టికెట్లు రోజుకి. సో ఈ విధంగా ఈ టోకెన్లన్నీ కూడా ఏమేం చేశారు అక్కడ? మామూలుగా ఇప్పుడు 300 రూపాయలు కావచ్చు, బ్రేక్ దర్శనాలు కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళు ఉచితంగా చేపించారా? అంత ఉదార స్వభావం ఉందా? పోనీ అంత ఉదార స్వభావం ఉండి స్వామివారి పేరు భక్తి ఉండి ఇదిగో ఎక్కువ మంది భక్తులు మేము పంపిస్తున్నాము, వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి అని చెప్పేసి అనడానికి మరి ఇక్కడ జరుగుతున్న అవినీతులు ఇందులో చాలా ట్విస్టులు ఉన్నాయండి, చెప్తాను ఒకదాని తర్వాత ఒకటి. సో దానికంటే ముందుగా ఇక్కడ జరిగిన అవినీతి అక్రమాలపైన ఒకవేళ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో తిరుపతి వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదా తిరుపతి వాళ్ళు కాకపోయినా వాళ్ళకి తెలిసిన అవినీతి అక్రమాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ప్రధానంగా ఏదైతే స్వామివారి ప్రసాదానికి కానీ, అలాగే మామూలుగా అన్న ప్రసాదం ఉంటుంది కదా, అక్కడ కానీ ముడి సరుకులు కొంటారు కదా. ముడి సరుకులు ఎవరైనా ఎప్పుడు ఎలా కొంటారండి గుర్తించండి. ఎవరైనా సరే సాధారణంగా మనం ఒక ఇంట్లో ఒక కుటుంబం నడపడానికి కొనే ముడి సరుకులు కూడా తక్కువ ధర ఉన్నప్పుడు ఎక్కువ, ఎక్కువ ధర ఉన్నప్పుడు తక్కువ తీసుకొచ్చుకుంటాం. అంటే మరలా ధరలు తగ్గిన తర్వాత ఎక్కువ తెచ్చుకోవచ్చులే అని. కానీ ఇక్కడ రివర్స్, అంతా రివర్స్ టెండరింగ్. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు అంతా రివర్స్ టెండరింగ్ కదా. సో ఇక్కడ రివర్స్ ఏంటి అంటే ముడి సరుకులు ఎక్కువ ధర ఉన్నప్పుడేమో 6 నెలలకు సరిపడా తీసుకొచ్చేవాళ్ళట, తక్కువ ధర ఉన్నప్పుడు మాత్రం 2 నెలలకు మాత్రమే కొనేవాళ్ళంట. ఎందుకని? మరలా ఈ సరుకులు సప్లై చేసే కిరాణా ఓడో, లేకపోతే ఆ హోల్సేల్ స్టోర్ ఓడో, లేకపోతే ఇంకెవరో, అది కూడా మనోడేనా? అందుకేనా ఈ విధమైన వ్యవహార శైలి. సో ఇట్లా అంటే ఎక్కువ ధర ఉందంటే తక్కువ కాలం ఉంటుంది కదా, ఆ సమయంలో మరి తక్కువ కాలం ఎక్కువ ధర ఉన్నప్పుడు క్యాష్ చేసుకోవాలి అంటే ఎక్కువ సరుకులు కొనేయాలి 6 నెలలకు సరిపడా. లేదంటే వచ్చే నెల మళ్ళీ సరుకులు రేటు తగ్గిపోయింది అనుకోండి, కష్టం కదా. సో అవతల వాడికి లబ్ధి చేకూర్చాలి కదా, ఇది వ్యవహారం. సో ఆ విధంగా చేశారు. ఇక్కడ మరమ్మత్తు కార్యక్రమాలు అన్నీ బాగానే ఉన్నా కానీ ఇక్కడ మరమ్మతులు చేయాలి, అక్కడ మరమ్మతులు చేయాలి అనేది, నిజంగా మరమ్మతులు చేయవలసిన చోట ఆ కార్యక్రమాలు చేపడితే బాగానే ఉంటుంది. కానీ tirumala లో స్వామివారి ఆలయంలో మాత్రం మరమ్మతులు చేయవలసినవి చాలా ఉన్నాయని చెప్పేసి ఈ మరమ్మతులకు సంబంధించి కొన్ని కోట్ల రూపాయలు అక్కడ. అదేవిధంగా శ్రీవాణి ట్రస్టు, ఈ శ్రీవాణి ట్రస్టులో ఏదైతే మరి 1350 కోట్ల రూపాయలు, అందులో సుమారుగా ఒక 300 కోట్ల రూపాయలు ఏమైనా లెక్కపత్రం లేదట. ఇలా ప్రతి ఒక్కటి కూడా, ఒకటి కాదు రెండు కాదు కదా, ఇందులో చూసినా కానీ అందులో ఈ విధంగా లూప్ హోల్స్ కనపడినాయి. ఆ లూప్ హోల్స్ ద్వారా వీళ్ళు వాడేసినవి ఇప్పుడు విజిలెన్స్ అధికారులు బయట పెడుతున్న రిపోర్ట్లు కనుక వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. సో ఈ మరమ్మతులకు సంబంధించి స్వామివారి ఆలయంలో మరమ్మతుల మీద అంత ఫోకస్ చేసేవాళ్ళు కనీసం రోడ్లు ఎందుకు చేయలేకపోయారండి మరమ్మతు కార్యక్రమాలు? మరి అక్కడ రోడ్లు సరిగ్గా లేకపోతే ప్రజలు ప్రాణాలు కోల్పోతారు కదా, లేదా వికలాంగులు అవుతారు కదా, వాహనాలు ధ్వంసం అయిపోతాయి కదా. మరి ఆ ప్రేమ అక్కడ లేదు. ఇక్కడ మాత్రం స్వామివారి ఆలయంలో మాత్రం మరమ్మతు కార్యక్రమాలు చేయాలి, అక్కడ ఆ పని ఉంది, ఇక్కడ ఈ పని పెండింగ్ ఉంది అని చెప్పేసి విపరీతంగా బిల్లులు దండుకోవడం కోసం కాదంటారా? ఇదంతా విజిలెన్స్ అధికారులు బయటపెట్టిందండి, నేనేదో నా సొంతగా చెబుతుంది కాదు, దయచేసి అర్థం చేసుకోండి. సో ఆ విధంగా మరి అప్పుడు చైర్మన్గా చేసిన వాళ్ళు, ఈవోగా ఉన్న ధర్మారెడ్డి గారు, ఆయన పైన ఎన్ని ఆరోపణలు ఉన్నాయో తెలియదేం కాదు. ఆయన ఒకానొక సమయంలో ఒక జడ్జి గారి ఫంక్షన్కి వెళ్ళి కూడా వజ్రాలు వాచ్ని గిఫ్ట్గా ఇప్పించారు, ఆయన చేత పంపించారు అని చెప్పేసి అప్పట్లోనే వార్తా కథనాలు వచ్చినాయి. ఇది వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే.
అప్పుడు ఆయన ఏదో రాసుకెళ్ళి డామ్ డూమ్ అని చెప్పేసి ఆ గిఫ్ట్ని ఇసిరేశారు అని చెప్పేసి, అసలు ఇన్విటేషన్ లేకుండానే వీళ్ళు వెళ్ళారని అప్పట్లో వచ్చినాయి. సో ఆ విధంగా అన్నమాట. మరి ఆ ఈవో ధర్మారెడ్డి గారు ఏ విధంగా వ్యవహరించారు ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. సో ఈవో ధర్మారెడ్డి గారు, టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు, ఆ తర్వాత బొమ్మన కరుణాకర్ రెడ్డి గారు, వీళ్ళ హయాంలో జరిగింది ఇది. దాని తర్వాత అప్పుడు పర్యాటక శాఖ మంత్రిగా చేసినటువంటి రోజా గారు ఏ రకంగా వారానికో వారానికి 2 సార్లు స్వామివారి దర్శనం. మరి నిజంగానే అంత భక్తి ఉంటే ఇప్పుడు వెళ్ళరే, ఇప్పుడు వెళ్ళొచ్చు కదా. అధికారంలో ఉన్నప్పుడు మాత్రం భక్తి ఉంటుందా, లేదా అధికారం కోల్పోతే ఇంకా స్వామివారి మీద భక్తి తగ్గిపోతుందా, లేకపోతే స్వామివారి మీద కోపం వచ్చిందా మొన్న ఓటమి వచ్చిందని ఏంటో అర్థం కావట్లే. మరి అప్పుడేమో ఆవిడ దర్శనం అంటే ఆవిడ వెనకమాల ఇంకో 50 మంది 100 మంది గ్యాంగు. మరి ఏం జరుగుతుంది ఇక్కడ? అవినీతి అక్రమాలు ఏం జరగట్లేదా? పోనీ అంత స్వచ్ఛందంగా అనుకుంటే ఇప్పుడైనా వెళ్ళండి, ఒక 50 మందిని 100 మందిని తీసుకొని అప్పుడే ఎందుకు వెళ్ళారు అన్నప్పుడే కదా అనుమానం వచ్చేది. మరి ప్రస్తుతం ఎట్లా ఉంది? సో ప్రస్తుతం మరి టీటీడీ చైర్మన్గా ఉంది బిఆర్ నాయుడు గారు, TV5 chairman. So ఆయన ఇప్పుడు ఆయన వ్యవహార శైలి ఎలాగుంది అంటే, సాధారణంగా గత ప్రభుత్వ హయాంలో చైర్మన్ల వ్యవహార శైలి ఎట్లా ఉంది, ఇప్పుడు చైర్మన్ల వ్యవహార శైలి ఎలా ఉంది కూడా ఒకసారి బేరీజ్ వేయాలిగా. సో ఇప్పుడు న్యూ ఇయర్కి సంబంధించి డైరీలు ప్రచురిస్తారు టీటీడీకి సంబంధించింది. ఒక 100 డైరీలు ఆయనకి ఇచ్చారంట. 100 డైరీలు ఆయనకి ఇస్తే ఏంటి అంటే, ఇదిగోండి సార్ ఇట్లా ఇస్తాం కదా, మీ తెలిసిన వాళ్ళకి ఇచ్చుకోండి అని చెప్పేసి అంటే ఓకే, ఈ 100 డైరీలకు సంబంధించి పబ్లిషింగ్ ఛార్జెస్ ఇవన్నీ ఎవరు భరాయిస్తారు అని అంటే, అది మామూలుగా మన బోర్డుకు సంబంధించిన నిధుల్లో నుంచి కేటాయిస్తాం. అదేంటి అట్లా వద్దులే, ఓ పని చేయండి, ఇందులో ఒక 25 క్యాలెండర్లు ఆ డైరీలు మాత్రం నాకు ఇవ్వండి, వాటి వరకు ఎంత ఖర్చు అవుతుందో నేను పే చేస్తా, స్వామివారి డబ్బు స్వామివారికే ఖర్చు పెడదాం అని నన్ను చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు డిఫరెన్స్ చెప్పండి. ఆయన ప్రతిదీ కూడా మామూలుగా ట్రావెలింగ్ అలవెన్సెస్ కావచ్చు, ఫుడ్ అలవెన్సెస్ కావచ్చు, అన్నీ కూడా తన సొంతగానే భరాయిస్తున్న, క్లెయిమ్ చేసుకోవట్లేదట. మరి అప్పుడు ఏది మంచి పాలన అని చెప్పేసి అర్థం చేసుకోవాలి చెప్పండి. ప్రసాదానికి సంబంధించిన వ్యవహారం అంటారా, అది కోర్టులో ఉంది, సిట్ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కాబట్టి దాని గురించి మనం ప్రస్తావించొద్దు. కానీ ఈ టోకెన్లు, దర్శనాలు, మరమ్మతుల కార్యక్రమాలు, శ్రీవాణి ట్రస్టు, పరకామణి, అరే స్వామివారికి సమర్పించుకునే హుండీలో దానికి కూడా కానుకలకు కూడా ఈ విధంగా మరి దాన్ని డైవర్ట్ చేస్తారంటే, వాటిని తీసుకెళ్ళిపోయారంటే ఇంకెంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా? మామూలుగా మనం చూస్తాం సీసీ కెమెరాల్లో కొన్ని రికార్డ్ అవుతూ ఉంటాయి, స్వామివారి హుండీ లేపేసిన దుండగుడు అది ఇది, దాన్ని లేపేయడానికి చాలా కష్టపడ్డాడు, ఇట్లాంటివన్నీ. వీళ్ళేమో చాలా సులువుగా తీసుకెళ్ళిపోయారని చెప్పేసి అనుకోవాలి ఒకవేళ చేసుంటే.
ఒకవేళ చేస్తుంటే అది కూడా ఇప్పుడు విజిలెన్స్ అధికారులు బయటపెట్టిన రిపోర్ట్ ప్రకారం. సో దాన్ని బట్టి ఏమో జరిగింది, ఎంత దారుణమో చెప్పండి మీరే. అలాగే ఇప్పుడు టీటీడీ ఈఓగా ఉంది శ్యామలరావు గారు. సో ఆయన కూడా ఎట్లా చూస్తున్నారు, ఏ విధంగా ఇప్పుడు టోకెన్లు కూడా ఎంతమందికి పడితే అంతమందికి ఇవ్వటాలు లేవు. అంతకుముందు ఎమ్మెల్యేలకి ఎంపీలకి లాగా స్వయంగా నేనే దానికి ప్రత్యక్ష సాక్షిని అనాలో లేదా ప్రత్యక్ష నేను అనుభవించాను అనాలో. ఎందుకంటే నేను tirumala వెళ్ళాలి అని చెప్పేసి అన్నప్పుడు, తిరుపతి వెళ్ళినప్పుడు చాలామంది ఎమ్మెల్యేలకు ఫోన్ చేశాను, మంత్రులకు కూడా ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఇప్పుడు టీటీడీ బోర్డు ఫామ్ అవ్వాల. సో అప్పుడు అన్నారు, సార్ దయచేసి అర్థం చేసుకోండి, ఇప్పుడు అసలు లేవు, మీకు కావాలంటే జనవరిలో ఇస్తానని చెప్పేసి అన్నారు. నేను అడిగింది ఎప్పుడండి? అది అక్టోబరు ఫస్ట్ వీక్లో నేను అడిగింది. అడిగితే ఇప్పుడు కాదు సార్, ఒక 2 నెలలు టైం పట్టుద్ది అది ఇది అని చెప్పేసి అన్నారు. అంటే 2 మంత్స్కి ఆల్రెడీ అయిపోయినాయి అంటే అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ విధంగా దర్శనానికి సంబంధించి ఒక లిమిట్ ఉంది, ఒక పద్ధతి ఉంది, ఒక డిసిప్లిన్గా చేస్తున్నారు అని చెప్పేసి. సరే, ఇప్పుడు ఎమ్మెల్యేలకు ఎన్ని ఇస్తున్నారో తెలుసా? 6. గతంలో లెక్కలేదు. మరి ఆ విధంగా ఒక ప్రొసీజర్ ప్రకారంగా ఫాలో అవుతుందా ఇప్పుడు ప్రభుత్వం లేదా అనేది కూడా గమనించాలి. సో మీ ముందు పెట్టాను, ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగింది ఏంటి, ఇప్పుడు జరిగింది ఏంటి, అట్లాగే స్వామివారి ప్రసాదానికి సంబంధించిన వ్యవహారం కూడా ఇప్పుడు క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా నేను చెప్పను. దర్శించుకున్న వాళ్ళు మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి, గత ప్రభుత్వ హయాంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి. సో ఆ విధంగా ఇక్కడ స్వామివారి దర్శనం అనగానే దాన్ని కమర్షియలైజ్ చేసుకోవడం అంటే అవకాశాన్ని వాడేసుకొని దాని రూపాన పైసలు వసూలు చేస్తున్నారు అని అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? బోర్డు పెట్టిన ప్రకారం ఆ గుడికి సంబంధించిన వరకు మాత్రం ఆ టికెట్ కేటాయిస్తే ఆ టికెట్ వరకు కొనుక్కోండి, సరిపోతుంది. కానీ అలా కాదు కదా మనం వ్యవహరించిన తీరు. సో అదేమిటి అంటే మరలా బొక్కాయిస్తారు. ఇప్పుడు ఈ సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టాలి. ఇప్పుడు మనం ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఎప్పటి నుంచో చాలా అంశాలు ఇక్కడ సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టవలసిన అవసరం ఉంది. అఫ్కోర్స్ ఇప్పుడు విజిలెన్స్ అధికారులు ఇచ్చారు కాబట్టి ఇంకా ఖచ్చితంగా దీనిపైన చర్యలు ఉంటాయని చెప్పేసి అయితే భావించాలి. సో ఈ విధంగా ఎక్కడికక్కడ అవినీతి, అక్రమాలు, దోపిడీలు పరకామణిలో కావచ్చు, ఇక్కడ శ్రీవాణి ట్రస్ట్లో కావచ్చు, అలాగే మరి ఇంకా అనేక చోట్ల మరమ్మతు కార్యక్రమాలు, అది అన్నారు ఇది అన్నారు, చివరికి ఈ విధంగా దోచేశారు అన్నట్లుగా ఆ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి అయితే అర్థం చేసుకున్న పరిస్థితి ఉంది. ఇది మొత్తానికి అక్కడ జరిగిన వ్యవహారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా టీటీడీలో జరిగిన అక్రమాల చిట్టా బయటపెట్టిన విజిలెన్స్ అధికారులు ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.